దాసుల కన్నులు తన యజమానుని చేతి తట్టును, దాసి కన్నులు తన యజమానురాలి చేతి తట్టును చూచునట్లు మన దేవుడైన యెహోవా మనలను కరుణించు వరకు మన కన్నులు ఆయన తట్టు చూచుచున్నవి అని కీర్తనాకారుడు పరలోకములో ఆసీనుడైన దేవుని వైపు చూస్తూ అంటూ ఉన్నాడు. అలాగే విశ్వాసులమైన మన దృష్టి దేవుని వైపుకే ఉండాలి, దేవుని చేతి మీదనే ఉండాలి. ఎలా చూడాలి అనే విషయాన్ని కీర్తనాకారుడు యెహోవా కరుణించు వరకు ఆయన తట్టు చూడాలి అని అంటున్నాడు. ఈ మాటలు దేవుడు తప్పక సహాయం చేస్తాడనే నిశ్చయతను తెలియజేస్తున్నాయి. అదేవిధంగా మనము కూడా దృష్టి మరల్చకుండా నిశ్చయతతో దేవుని వైపు చూస్తూ ప్రార్థిస్తే కరుణించబడుట తథ్యం. కీర్తనాకారుడు ఆ రోజున పరిశుద్ధాత్మ తనలో వసించే అనుభవం లేనప్పుడు, యేసు ప్రభువారు తండ్రి కుడిపార్శ్వమున విజ్ఞాపన చేసే అనుభవం లేనప్పుడే అంత నిశ్చయతను కలిగి ఉంటే మనం ఇంకెంత నిశ్చయతను కలిగి ఉండాలి? ఎందుకంటే ఒకటి, పరిశుద్ధాత్మ ఎల్లప్పుడూ మనలో ఉంటూ యుక్తంగా ప్రార్థించేందుకు సహాయం చేస్తాడు. రెండు, హెబ్రీ ఏడు ఇరవై ఐదు, ఈయన అంటే యేసు ప్రభువారు తన ద్వారా దేవుని యొద్దకు వచ్చువారి పక్షమున విజ్ఞాపనము చేయుటకు నిరంతరము జీవించుచున్నాడు గనుక వారిని సంపూర్ణంగా రక్షించుటకు శక్తిమంతుడై ఉన్నాడు. అంటే మనము ప్రార్థన చేస్తాము, పరిశుద్ధాత్మ ప్రార్థనలో సహాయం చేస్తాడు. ఆ ప్రార్థననే విజ్ఞాపనంగా యేసు ప్రభువారు తండ్రి కుడిపార్శ్వాన ఉండి విజ్ఞాపన చేస్తాడు. ఇప్పుడు పొందలేనిది ఏమైనా ఉంటుందా? ప్రార్థించండి. ఊహించలేని కార్యాలు ఊహించలేని విధంగా దేవుడు చేస్తాడు. God bless you. Thank you.